వారికి, ఇంకా ఈ మండలానికి సంబంధించిన అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు ముఖ్యంగా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఏంటి, ఆదివారమా? అందరూ ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసే డేనే, కరెక్టే. కానీ ఈరోజు ఆదివారంతో పాటు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటది? రిపబ్లిక్ డే అని అందరికీ తెలుసు. దాన్ని తెలుగులో ఏమంటారు? గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అందులోనూ ఈసారి ప్రత్యేకత ఏంటి అంటే, రాజ్యాంగం వచ్చి రాజ్యాంగం ద్వారా మన దేశాన్ని ముందుకు నడిపిస్తున్న ఒక మనకు ఒక రాజ్యాంగం ఉంటుంది. దాన్నే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటారు. సంవిధాన్ దివస్ అని కూడా హిందీలో అంటాం, దాన్ని సంవిధాన్ అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఇంగ్లీష్లో, తెలుగులో రాజ్యాంగం, హిందీలో సంవిధాన్. సో ఆ రోజు అంటే ఈ కాన్స్టిట్యూషన్ మనం ఏర్పాటు చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుకి. సో దిగ్విజయంగా మన దేశం పురోభివృద్ధి చెందడానికి అందరం పాటించే ఒక పుస్తకం. మనం చూడండి కోర్స్ అంటాం, అవునా? మనం ఎలా నడుచుకోవాలి, ఏం చేయాలి అంటే మనం ఒక పుస్తకం, ఆ పుస్తకం చదువుకుంటే బీటెక్ వాళ్ళు ఎవరు ఇంజనీరింగ్ పుస్తకం చదువుకుంటే ఇంజనీరింగ్ వృత్తి కంప్లీట్ చేస్తారు, డాక్టర్స్ ఏమో డాక్టర్ వృత్తి పుస్తకం కంప్లీట్ చేస్తారు. అలా ప్రతి వాళ్ళకు ఒక పుస్తకం ఉంటుంది. మన దేశంలో అన్ని వర్గాల వారికి కుల, జాతి, మత, లింగ వివక్ష లేకుండా అందరూ కూడా పాటించాల్సిన ఏకైక గ్రంథం కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రాసిన మహానుభావులు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. సో వారిని మనం ప్రత్యేకంగా ఎందుకు మనం ఈ గణతంత్ర దినోత్సవం రోజున మనం స్మరించుకుంటున్నాము అంటే, ఈ రాజ్యాంగం మన దేశంలో ఉన్న పరిస్థితుల్ని బట్టి, మన దేశంలో ఉన్న స్థితిగతులని ఆధారంగా, అంటే మన దేశంలో ఇన్ని వృత్తుల వాళ్ళు ఉన్నారు, ఇన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఇన్ని మతాల వాళ్ళు ఉన్నారు, మన దేశంలో సంప్రదాయం ఇది, మన సంస్కారం ఇది, అసలు ఈ నేలలో వర్షాలు ఈ విధంగా పడుతున్నాయి, ఈ నే ఈ నేల పైన మనం ఇవి ఇవి పండించుకుంటాం, కాబట్టి భౌగోళికంగా మనకి ఏ పరిస్థితులని బట్టి మన రాజ్యాంగాన్ని ఇతర దేశాల రాజ్యాంగాలన్నీ క్షుణ్ణంగా చదివి పరిశీలించి అందులో అన్నిటిలోంచి ముఖ్యమైన పదాలు ఘట్టాలన్నీ తీసుకుని మన రాజ్యాంగాన్ని నిర్మించారు. కాబట్టి అందులోనూ ఈ రాజ్యాంగ సభలో అప్పట్లోనే పదిహేను మంది మహిళలు కూడా ఉన్నారు. ఇంత అద్భుతంగా రెండు సంవత్సరాల పైబడి సమయం తీసుకుని ఇంత అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకి అందించడంలో భీమ్రావ్ అంబేద్కర్ గారికి మనం నివాళులు అర్పిస్తూ ప్రతి సంవత్సరము వారి పుట్టినరోజున అంటే జయంతి వర్ధంతులు కూడా ఏ విధంగా గొప్పగా జరుపుకుంటున్నామో అదేవిధంగా ఈ గణతంత్ర దినోత్సవం నాడు రాజ్యాంగాన్ని అందించిన వారిని కూడా మనం స్మరించుకుందాం. ఇక్కడ మనకు వచ్చే విషయం ఎందుకు మీ అందరినీ ఈరోజు మనం ఇలా మనం పిలిచాం? ఎప్పుడు జరుపుకుంటాం కదా, స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, ఫ్లాగ్ హాయిస్ట్ చేసుకుంటాం, గణతంత్ర దినోత్సవం మళ్ళీ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తాం, మనం జై హింద్ జై భారత్ అంటాం. కానీ ఇవాళ ఎందుకు ప్రతి మండలంలోనూ ప్రతి ఒక్కళ్ళకి మనం రో ప్రతిసారి ఈ రెండు రోజుల్లో మనం ఎందుకు ఈ విధంగా చర్చ చేసుకుంటున్నాము అంటే, ముఖ్యంగా రాజ్యాంగాన్ని మర్యాదతో ఆచరించి ముందుకు నడిపించే నాయకులు, నాయకత్వం మనకు కావాలి. అవునా? కావ చాలామంది చెప్తారు. ఇప్పుడు ఈ మధ్య చూసాం, ఇప్పుడే రాకేష్ గారు చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు భారత రాజ్యాంగం ఒక రెడ్ బుక్, ఒక చిన్న పుస్తకాన్ని ఈ సెల్లు లాగా పట్టుకుని దాన్ని ఇలా గాలిలో తిరగేస్తూ తిరగేస్తూ ఏంటిది అవమానపరుస్తోంది అవమానపరుస్తోంది భారతీయ జనతా పార్టీ అని ఒక లక్ష్యం లేకుండా ఒక పుస్తకాన్ని ఒక చిన్న పుస్తకంలో ఎలా పడితే అలా గాల్లో ఎగరవేసి దానిని అవమానించడం కాదు రాజ్యాంగం అంటే. రాజ్యాంగం అంటే మొట్టమొదట లైన్ భారత ప్రజల అయిన మనము, మనమందరము అని మొదలవుతుంది. దాన్ని ఒక్క ఒక్క నాలుగు లైన్లు ఉన్నాయి, మీకు నేను చదివి వినిపిస్తాను, చాలా ముఖ్యం ఇది. భారత సంవిధానంలో మొదటి పేజీ ఇది, ఖచ్చితంగా అందరం ఒక్కసారి చదివితే దాని విషయాలు చెప్తాను. భారతదేశ ప్రజలకు మేము భారతదేశాన్ని సార్వభౌమ్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర్యమును అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేర్చుటకును మరియు వారందరితో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను, అఖండతను తప్పక ఒనగూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకును సత్యనిష్ఠాపూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై ఆరవ దినమున మా సంవిధానము సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము ఇచ్చుకొన్న వారమైతిమి అని ఈ విధంగా దాన్ని అందరూ అంగీకరించడం జరిగింది.
అంటే నవంబర్ ఇరవై ఆరున అంగీకరించారు కదా, మరి జనవరి ఇరవై ఆరు జరుపుకుంటున్నాము అంటే దీనికి ఒక ప్రత్యేకత కోసం మనం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనం దీన్ని అమలులోకి తీసుకొచ్చాం కాబట్టి ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఇప్పటికీ అంటే యాభై జనవరి ఇరవై ఆరున అమలు అవ్వడం మొదలయ్యింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే జనవరి ఇరవై ఆరు అంటే యా డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్భై ఆరులోకి వచ్చేసాం. ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటే అంబేద్కర్ గారు ఇంత గొప్ప గ్రంథాన్ని మనకి ఇచ్చారు. దాన్ని మనం పాటించాలి అంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే విధానంలో ఇంత గొప్ప గ్రంథాన్ని ఇచ్చిన అంబేద్కర్ గారిని అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వం అవమానిస్తూనే వచ్చింది. ఆఖరికి ఆయన పోయినప్పుడు కూడా ఆయనకి భారతరత్న కూడా ఇవ్వలేదు. ఎందరో సార్లు ప్రతిపాదించారు కూడా. భారతరత్న ఇచ్చింది కూడా మన వాజ్పేయి గారి ప్రభుత్వమే. అంతేకాదు, వారి తర్వాత వారికి గుర్తుగా పంచతంత్ర అని ఐదు జిల్లాలు, వారికి సంబంధించిన జిల్లాలు, ఆ ఐదు జిల్లాలలోనూ కూడా ఆ ఐదు జిల్లాలు ఏంటంటే అభివృద్ధి చేసింది. వాటిలో జన్మస్థలం మహు, శిక్షాభూమి లండన్, దీక్షాభూమి నాపూర్, మహాపరినిర్వాణ్ భూమి ఢిల్లీ, ఇంకా చైతన్య భూమి ముంబై. ఈ అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ చేయడం జరిగింది. ఈ రాజ్యాంగంలో అందరికీ స్వేచ్ఛ ఉంది. ప్రతి వర్గం, ప్రతి జాతి, అణగారిన వర్గాల కోసం భీమ్రావ్ అంబేద్కర్ గారు చాలా కృషి చేశారు. ముఖ్యంగా రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ తీసుకురావాలి అని చెప్పి అప్పుడే కేకే కేల్కర్ అన్న ఒక కమిషన్ కూడా చెప్తే దానిని నెహ్రూ గారు అప్పట్లో పెడచెవిన పెట్టారు. ఏమీ కూడా రానివ్వలేదు. బీసీ కమిషన్ కూడా మనము మోదీ గారి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతే బీసీ కమిషన్ ఏర్పాటు చేసి ఓబీసీ రిజర్వేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మహిళలు చాలా కాలం నుంచి మహిళలు కావాలి, మహిళలకి రిజర్వేషన్స్ కావాలి అండమే, కానీ తీసుకొచ్చింది ఎవరు? మన మోదీ గారి ప్రభుత్వం. ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ప్రతి చట్టసభల్లోనూ పార్లమెంట్లోనూ ముప్పై మూడు శాతం మహిళలు ఖచ్చితంగా ఉండాలి. అందువల్ల ఈరోజు ఇవన్నీ మీకు చెప్తున్నది ఎందుకు? మీరు ఈ విషయాలన్నీ తెలుసుకుని నిజాయితీగా ఖచ్చితంగా ఈ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న భారతీయ జనతా పార్టీ హయాంలో ఇంతమంది మహిళలు, నాయకులు అందరూ కూడా మనము దీని ప్రకారం ముందుకు వెళ్ళి రేపు పొద్దున వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో వీటన్నిటిలో కూడా మీరు పోటీ చేయాలి. మహిళలందరూ రావాలి, ముఖ్యంగా యువత రావాలి. యువత రేపు రెండు వేల నలభై ఏడో సంవత్సరంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం మనం స్వాతంత్రం వచ్చి. అప్పటికి చాలా వరకు యువత కూడా రాజ్య రాజకీయాల్లోకి రావాలి అని మనకి మోదీ గారు చెప్పడం జరిగింది.
ఇన్ని విషయాలలో అందులోనూ ప్రత్యేకించి మనము ఈ బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం విశ్వకర్మ యోజన అని, పెద్దల కోసం ఆయుష్మాన్ భారత్, అందులోనూ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళ కోసం ఉచితంగా వాళ్ళకి ఆరోగ్య బీమా ఇవ్వడానికి, ఇవన్నీ కూడా ఒక స్కీమ్స్ ద్వారా మోదీ గారు మనందరికీ కూడా అందిస్తున్నారు. స్వనిధి అంటే అందులో మహిళలు కూడా వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నించోడానికి, stand up India, startup India, digital India and దీని ద్వారా ఏంటంటే దేశ విదేశాలలో ఉన్న వాళ్ళు అక్కడ గతంలో ఏం జరిగేది, ఎంతసేపు దిగుమతులే కానీ ఎగుమతులు లేవు. అక్కడి నుంచి కొనుక్కు రావడం, కోట్లు కోట్లు అయిపోయిందని చెప్పి ఇక్కడేమో మంది పేద దేశం, పేద దేశం, పేద దేశం, ఇక్కడ గరీబీ హటావో అన్న నినాదాలు. అంతేకాదు, నెహ్రూ గారు రిజర్వేషన్స్ అంగీకరించలేదు. ప్రత్యేకించి రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బడుగు బలహీన వర్గాలకి కనుక రిజర్వేషన్ ఇస్తే మనకి ఎదుగుదలకి ఆటంకం అవుతుంది అని ఒక వివాదాస్పద వ్యాఖ్యలు కూడా రాజీవ్ గాంధీ చేశారు. ఇంతేకాదు, అనేవారు కేంద్రంలో ఒక రూపాయి కింద వాళ్ళకి పంపిస్తే పేదలకు చేరేసరికి పదిహేను పైసలే చేరుతుంది అని గర్వంగా చెప్పుకున్న మహనీయులు వాళ్ళు. కానీ అక్కడ కేంద్రంలో రూపాయి వేస్తే కింద అకౌంట్లో డైరెక్ట్గా రూపాయి పడేటట్టుగా జనధన్ ఖాతా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు స్థాపించి ఎంత రూపాయి కనుక కేంద్రంలో వేస్తే అంతా కూడా మీ ఖాతాల్లోకి వచ్చేటట్టుగా తీసుకున్నారు. ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర్య రేఖని దాటి పైకొచ్చారంటే చాలా పేదలుగా ఉన్న వాళ్ళు ఇరవై ఐదు కోట్ల మంది ఇప్పుడు కాస్త స్థితిమంతులుగా ఎదిగారు ఈ పది సంవత్సరాలలో. అంతేకాదు, రాజ్యాంగాన్ని నూట ఆరు సార్లు మార్చడం జరిగింది. కానీ ఈ మార్పులో ఎనభై ఐదు సా శాతం ఎనభై ఐదు సార్లు ఎనభై ఎనిమిది సార్లు కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. దేనికి చేసింది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ తీసుకురావడానికి. అంటే అందరి గొంతులు కట్టేసి మీడియా వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు, మేం చేసిందే వేదం, ఖబర్దార్, నోరు ఎత్తడానికి వీలేదు, మీడియా వాళ్ళు ఎత్తకూడదు, ప్రజలు ఎత్తకూడదు, బడుగు బలహీన వర్గాలు నోరు ఎత్తకూడదు, ఎవ్వరు అందరూ నోరు మూసేయండి, మేమే పాలిస్తాం, మా కుటుంబమే పాలిస్తుంది. ఎందుకంటే నెహ్రూ, నెహ్రూ తర్వాత ఇందిరా, ఇందిరా తర్వాత రాజీవ్, రాజీవ్ తర్వాత రాహుల్, ఇంకా వాళ్ళ కుటుంబమే తప్ప ఏ ఎవ్వరూ కూడా దేశాన్ని పాలించడానికి లేదు, మేమే, మా కుటుంబమే గొప్ప, we our ours is a royal family అన్న ఒక కుటుంబ పాలన ఒక గర్వం వాళ్ళకు ఉంది. కాబట్టి దేవుడు ఇవన్నీ చూస్తూ ఊరుకుంటాడా? అందులో పేదలను, బడుగులను, బలహీన వర్గాల్ని ఇలా ఇబ్బందులు పెడుతుంటే చూస్తూ ఊరుకోడు కదా. అందుకే రెండు వేల పద్నాలుగులో చాలా అతి పెద్ద మెజారిటీతో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం రావడం అందరి యొక్క అదృష్టం. ఈరోజు ప్రతి పేదలకి, బడుగులకి వీరు వారు అని లేదు, సమానత్వం. ఈరోజు ప్రపంచంలోనే మన దేశం గురించి చెప్పుకుంటున్నారు, అవునా? మన ప్రపంచంలోనే మనం ఆర్థికంగా మనం బద బలపడుతున్నాము. ఎక్కడో చాలా బలహీనంగా, చాలా పేద దేశంగా అందరూ అనుకునే టైంలో మన కోవిడ్ టైంలో ఏం జరిగింది? మన దేశంలో చాలామంది నూట నలభై కోట్ల మంది పాపులే పాపులేషన్ ఉన్నారు. అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలే ముప్పై మూడు కోట్లే.
मीटिंग में हूँ, मीटिंग में हूँ।
అమెరికాలో పెద్ద దేశం, మన ఇండియా కన్నా భూగో భౌగోళికంగా మూడు ఇండియాలు కలిపితే ఎంత అమెరికా అంత ఉంటుంది స్థానికంగా.
అక్కడ ఇంటికి
కానీ ఏదొచ్చినా సరే వాళ్ళు ఇంకెంత భారతదేశంలో చాలా పెద్ద దేశం, ఏమీ చేయలేరు, మాలాంటి పెద్ద దేశమే దీన్ని ఎదుర్కోలేకపోతున్నారు, ఎందరో మంది ప్రాణాలు కోల్పోతారు అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారు.
बाद में
కానీ మనమే వ్యాక్సిన్లు తయారు చేసాం, కోవిషీల్డ్ మనకి అన్నీ కూడా మన దేశంలో తయారు చేయడమే కాదు, డెబ్భై దేశాలకి ఎగుమతి చేశాం.
अरे बाद में मिलो ना।
హుటాహుటిన హుటాహుటిన మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కోవాక్సిన్ లాంటివన్నీ కూడా మన దేశంలోనే తయారు చేసి ఇతర దేశాలకు పంపించాం.
दस दस मिनट बाद फोन करना, बोल रहा हूँ।
మహా మహా ఫ్లైట్స్, రఫేల్ లాంటి యుద్ధ విమానాలు కూడా మన దేశంలో ఆ టెక్నాలజీ మా దేశానికి తీసుకురండి, మీరు టెక్నాలజీ మా దేశానికి తీసుకొస్తే మన దేశంలో కొన్ని వేల మందికి ఉద్యోగ కల్పన జరుగుతుంది, ఇక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది అని చెప్పి దేశం మొత్తం పురోభివృద్ధి చెందుతోంది. దేశం గురించి అంతర్జాతీయంగా న్యాయ వ్యవస్థ, న్యాయస్థానంలో కూడా మన దేశానికి సంబంధించిన మనిషే అక్కడ అధ్యక్షుడిగా ఉన్నారు. కాబట్టి చాలా ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు ఉన్నవాడు ఉంటేనే మన దేశం బాగుపడుతుంది. ఈరోజు ప్రత్యేకించి అంబేద్కర్ గారిని మనందరం స్మరించుకుంటూ పేద బడుగు బలహీన గొప్ప పేద అన్న ఏ తేడా లేకుండా అందరూ సమానత్వంతో మనం బతకడానికి మనకి ఈ రాజ్యాంగం దోహదపడుతుంది. ఒక పెద్ద బాల శిక్షలాగా ఒకసారి అంబేద్కర్ గారిని పోటీ చేశాడు. అంటే ఈ కాంగ్రెస్ విధానాలు నచ్చకపోతే ఇప్పుడు అప్పుడు విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడు కూడా కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్కి నెహ్రూ గారు రానిచ్చేవారు కాదు. అప్పుడు అంబేద్కర్ గారు బయటకు వచ్చేసారు. ఈ ముఖ్యంగా కాశ్మీర్ మూడు వందల డెబ్బై అధికరణం పెట్టేటప్పుడు ఇది చాలా ప్రమాదకరం, దేశానికి దేశానికి మంచిది కాదు అని చెప్తున్నా సరే అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మూడు వందల డెబ్బై పెట్టేసింది. పెట్టడం వల్ల ఏమైపోయింది? కాశ్మీర్ వేరేగా, మన దేశం వేరేగా. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానులు, రెండు జెండాలు, ఎలా కుదురుతుంది ఒక దేశంలో ఇవన్నీ? దానివల్ల ఈరోజు పక్కనున్న దేశాలతో, పాకిస్తాన్ లాంటి దేశాలతో మనం పరస్పరం ఘర్షణలు, ఇవన్నిటికీ చేసిన తర్వాత మన దేశం ఎప్పుడైతే మోడీ గారు వచ్చారో ఈ మూడు వందల డెబ్బై అధికరణాన్ని తీసేసి దేశం బాగు కోసం రాజ్యాంగాన్ని మార్చాం. అలా కొన్ని బాగు కోసం మనం రాజ్యాంగాన్ని మారుస్తుంటే దేశాన్ని సర్వనాశనం చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై ఎనిమిది సార్లు రాజ్యాంగాన్ని మార్చింది. మరి దీన్ని బట్టి మనం ఆలోచించాలి, ఏం ఆలోచించాలి? ఇప్పుడు?